Hello guys, welcome to our channel. Friends, ఈరోజు అయితే మనము మ్యూచువల్ ఫండ్లో అయితే టాప్ 5 స్మాల్ క్యాప్ ఫండ్ గురించి అయితే ప్రజెంట్ అయితే చెప్పబోతున్నాను. అదేవిధంగా ఇక్కడ మీరు చూసుకుంటే దీంట్లో నేను కన్సిడర్ ఎలా చేశానో ఒకటి చూసుకుంటే లాస్ట్ 5 ఇయర్లో అనేది ఎలా రిటర్న్ అనేది ఇచ్చింది, అదేవిధంగా కన్సిస్టెంట్ పర్ఫార్మెన్స్ కావచ్చు, ఎక్స్పెన్సివ్ రేషియో కావచ్చు, ఫండ్ మేనేజర్ పర్ఫార్మెన్స్ కావచ్చు, ఏఎంసీ అసెట్ అండర్ మేనేజ్మెంట్ ఇవన్నీ కలుపుకొని టాప్ 5 లిస్ట్లో ఉన్న ఇక్కడ స్మాల్ క్యాప్ ఫండ్ గురించి అయితే ఇప్పుడైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మీరు ఈ వీటిలోనే ఇక్కడ మీకు అనేది ఇన్వెస్ట్ అనేది చేయమని నేను చెప్పట్లేదు, ఓన్లీ ఇక్కడ ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే చెప్తున్నాను. ఇది ఒకటి మీరు గమనించాల్సి అయితే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్, అదేవిధంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే మీకోసం వస్తుంటాయి. నంబర్ 5 విషయానికి వస్తే Kotak small cap fund direct growth అని గమనించాల్సి అయితే ఉంటుంది. లాస్ట్ 5 ఇయర్ నుంచి మంచి రిటర్న్స్ అయితే ఇచ్చింది. అండ్ 1 మంత్లో ఎంత రిటర్న్స్ ఇచ్చింది, 6 మంత్లో అనేది ఇక్కడ మీరు చూడొచ్చు. 6 మంత్లో అయితే 6.93% రిటర్న్ అయితే ఇచ్చింది. అదే 1 ఇయర్లో అయితే కొంచెం మైనస్లో అయితే ఉంది. అండ్ ఇక్కడ 3 ఇయర్లో అయితే 17.35% అయితే ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా ఇక్కడ 5 ఇయర్లో ఉంది 26.40% రిటర్న్ అయితే ఇచ్చింది. అండ్ దీని ఎన్ఏవి కావచ్చు, ఎస్ఐపి అనేది మినిమం చేయడానికి అయితే మీరు 100 రూపీస్తోనే ఎస్ఐపి అయితే స్టార్ట్ అనేది చేయొచ్చు. ఫండ్ సైజ్ అయితే చాలా బాగా అయితే ఉంది, 18,023 కోట్లు అయితే ఉండడం అయితే జరిగింది. ఫండ్ సైజ్ అయితే మంచిగా ఉంది కాబట్టి మినిమం అయితే ట్రస్ట్ అనేది చేయొచ్చు. అదేవిధంగా వీరు ఏ ఏ కంపెనీలో ఇక్కడ పెడతారు అది కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఎక్స్పెన్సివ్ రేషియో అయితే 0.53% ఎక్స్పెన్సివ్ రేషియో అయితే ఉండడం అయితే జరిగింది. అదేవిధంగా ఎగ్జిట్ లోడ్ అనేది మినిమం ఇక్కడ 1 ఇయర్ లోపు ఎగ్జిట్ అయితే మీకు ఎగ్జిట్ లోడ్ కూడా పడుతుంది, అది కూడా ఇక్కడ మీరు చూడొచ్చు. అండ్ నెక్స్ట్ స్టాంప్ డ్యూటీస్ కావచ్చు, ట్యాక్స్ ఇంప్లిమేషన్ అయితే ఇవి కామన్గా అయితే ఉంటాయి. ఫండ్ మేనేజర్ అతని ఎక్స్పీరియన్స్ అయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఆయన ప్రీవియస్గా ఎక్కడెక్కడ వర్క్ అనేది చేశారో అయితే మీరు చూసుకోవచ్చు. ఎస్బీఐ మ్యూచువల్ ఫండ్లో వర్క్ అనేది చేశారు, కోటక్ ఇండస్ట్రియల్ ఈక్విటీలో అయితే చేయడం అయితే జరిగింది. అదేవిధంగా ప్రీవియస్గా కొన్ని ఇక్కడ సెక్యూరిటీ లిమిటెడ్లో అయితే ఆయన వర్క్ అనేది చేశారన్నమాట. ఆ ఎక్స్పీరియన్స్ అయితే ఉంది. అండ్ నెంబర్ 4 అనేది Invesco India small cap fund అని గమనించాల్సి ఉంటుంది. ఇదైతే లాస్ట్ 5 ఇయర్ నుంచి చాలా బాగా రిటర్న్స్ అయితే ఇచ్చింది. అదేవిధంగా నేను చెప్పబోయే అన్నింటిలో కన్నా ఇక్కడ ఎక్స్పెన్సివ్ రేట్స్ అయితే ప్రజెంట్ అయితే దీనికే తక్కువ ఉండడం జరిగింది, అదొకటి మీరు చూడొచ్చు. అండ్ ఇక్కడ మీరు చూసుకుంటే లాస్ట్ 5 ఇయర్లో అయితే 32.08% అయితే రిటర్న్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 3 ఇయర్లోనే చూడొచ్చు, 1 ఇయర్లో కూడా చూడొచ్చు. ఇక్కడ మీరు అనేది 6 మంత్లో కూడా మంచి రిటర్న్స్ అయితే ఇచ్చింది. అదేవిధంగా ఇక్కడ అనేది 1 మంత్లో అయితే ఎంత ఉందో అది కూడా చూడొచ్చు. దీని ఏఎంసీ కూడా పర్లేదు, బాగానే ఉంది. 8,720 కోట్లు అయితే ఉండడం జరిగింది. మినిమం ఎస్ఐపి అయితే ఇక్కడ 500తోని మీరు మినిమం ఎస్ఐపి అయితే చేయొచ్చు. ఎక్స్పెన్సివ్ రేషియో అయితే 0.4% మాత్రమే ఉండడం జరిగింది. ఎగ్జిట్ లోడ్ అయితే 1 ఇయర్ వరకు అయితే ఉంటుంది ఎగ్జిట్ లోడ్ అనేది. అండ్ నెక్స్ట్ అయితే ఫండ్ మేనేజర్ అనేది ఇక్కడ మీరు చూడాల్సి అయితే ఉంటుంది. ప్రజెంట్ ఎవరు ఉన్నారు, వాళ్ళ ఫండ్ మేనేజర్, అదేవిధంగా వాళ్ళ ఎక్స్పీరియన్స్ అయితే ఇక్కడ మీరు చూడొచ్చు. ప్రీవియస్గా ఎక్కడ వర్క్ అనేది చేశారు, ప్రజెంట్ దేంట్లో దేంట్లో వర్క్ అనేది చేస్తున్నారు అది కూడా చూపిస్తారు. ఇక్కడైతే మీరు చూసుకోవచ్చు.
నంబర్ థర్డ్ విషయానికి వస్తే Bandhan small cap fund direct growth అని గమనించాల్సి ఉంటుంది. దీనికన్నా ముందైతే మీరు మ్యూచువల్ ఫండ్లో ఎప్పుడైనా ఫండ్ని సెలెక్ట్ అనేది చేసుకోవాలంటే ఏదైతే కన్సిడర్ చేయాలో అదైతే నేను ప్రీవియస్గా ఒక వీడియో అయితే చేశాను. అయితే ఒకసారి చూడండి ఫ్రెండ్స్, అది చూస్తే మీకు ఈజీగా అయితే అర్థమవుతుంది. మీరు మ్యూచువల్ ఫండ్ ఎప్పుడైనా ఫండ్ని సెలెక్ట్ అనేది చేసుకుంటే మీకు ఏది బాగా యూజ్ అవుతుంది అదైతే మీరు చూసుకోండి. అది చూసుకొని మీరు అనేది ఎప్పుడైనా ఫండ్లో ఇన్వెస్ట్ అనేది చేయడానికి ట్రై అనేది చేయండి. అలా అయితే చూడండి. And Bandhan small cap fund ఇప్పుడు లాస్ట్ 5 ఇయర్లో అనేది ఎలా రిటర్న్ ఇచ్చిందో ఇక్కడ మీరు చూడొచ్చు. 32.02% అయితే రిటర్న్ ఇవ్వడం అయితే 3 ఇయర్లో చూడొచ్చు, 1 ఇయర్లో, అదేవిధంగా 6 మంత్లో అనేది చూడొచ్చు, అదేవిధంగా 1 మంత్లో అని కూడా చూడొచ్చు. మంచిగా అయితే రిటర్న్స్ అయితే ఇవ్వడం అయితే 13,380 క్రోర్స్ అయితే ఇక్కడ ఫండ్ సైజ్ అయితే ఉంది. మినిమం SIP amount అనేది ఇక్కడ ఎంత ఉన్నది ఇక్కడ మీరు చూసుకుంటే ఓన్లీ ఇక్కడ 100 రూపీస్ మీరు చేసుకోవచ్చు. రేటింగ్ విషయానికి వస్తే 5 స్టార్ రేటింగ్ అయితే ఉంది. అండ్ ఇక్కడ హోల్డింగ్ కంపెనీస్ అయితే చూడొచ్చండి, చాలా కంపెనీలు అయితే వీళ్ళు పెడుతున్నారు. ఎక్స్పెన్సివ్ రేషియో అయితే కూడా దీని కూడా తక్కువనే ఉంది, 0.4% మాత్రమే ఉండడం జరిగింది. ఎగ్జిట్ లోడ్ అయితే 1 ఇయర్ వరకు అయితే ఉంటుంది 1% అనేది. వీళ్ళ ఫండ్ మేనేజర్ అయితే చూడొచ్చు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా ఇక్కడ మీరు గమనించాల్సి ఉంటుంది. ప్రీవియస్గా ఎక్కడ వర్క్ అనేది చేశారు మిగతా కూడా చూడొచ్చు. నంబర్ సెకండ్ అనేది Nippon India small cap direct growth అని గమనించాల్సి ఉంటుంది. లాస్ట్ 5 ఇయర్లో అయితే 32.60% రిటర్న్ అయితే ఇవ్వడం అయితే 3 ఇయర్లో అనేది 23.66%, 1 ఇయర్లో కొంచెం నెగిటివ్లో అయితే ఉంది. 6 మంత్స్లో మంచి రిటర్న్స్ అయితే వస్తున్నాయి. అదేవిధంగా ఇక్కడ మీరు 1 మంత్లో ఎంత రిటర్న్ ఇచ్చిందో అది కూడా చూడొచ్చు. అండ్ ఈ AMCలో మీరు ఎప్పుడైనా పెట్టుబడి పెడితే ప్రజెంట్ అయితే వన్ టైం లంసంగా మీరు పెట్టుబడి పెట్టడానికి అయితే తీసేయడం అయితే అయింది. అది వాళ్ళ పర్సనల్ ఇన్ఫర్మేషన్ గమనించవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఫండ్ సైజ్ అయితే అన్నిటికన్నా చాలా బాగా అయితే ఉంది. మినిమం SIP అయితే 100 రూపీస్ చేయొచ్చు. రేటింగ్ కూడా 4 స్టార్ రేటింగ్ అయితే ఉంది. ఎక్స్పెన్సివ్ రేషియో అయితే ఇక్కడ 0.63% అయితే ఉంది. ఎగ్జిట్ లోడ్ 1 ఇయర్ వరకు అయితే ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఫండ్ మేనేజర్ ఇక్కడ వాళ్ళ ఎక్స్పీరియన్స్ అయితే చూడొచ్చు. ప్రీవియస్గా ఎక్కడ వరకు అయినా చేశారో అది కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు అనమాట. ఫస్ట్ ప్లేస్లో అనేది Quant small cap direct growth fund అనేది గమనించాల్సి ఉంటుంది. లాస్ట్ 5 ఇయర్లో అయితే 34.95% రిటర్న్ అయితే ఇవ్వడం జరిగింది. 3 ఇయర్లో చూడొచ్చు, 1 ఇయర్లో. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే 6 మంత్లో గమనించవచ్చు. అదేవిధంగా 1 మంత్లో కూడా ఇక్కడ మీరు చూడాల్సి అయితే ఉంటుంది. ప్రజెంట్ ఫండ్ సైజ్ అయితే 30,504 కోట్లు అయితే ఉండడం జరిగింది. మినిమం SIP అయితే 1000తో చేయాల్సి అయితే ఉంటుంది. రేటింగ్ అయితే 4 స్టార్ రేటింగ్ అయితే ఉంది. కాకపోతే ఇక్కడ మంచి రిటర్న్స్ అయితే ఇస్తుంది కాబట్టి ప్రీవియస్ నుంచి అయితే ఇది మీరు ట్రస్ట్ అనేది చేయొచ్చు. అదేవిధంగా ఫండ్ సైజ్ కూడా బాగానే ఉంది. ఎక్స్పెన్సివ్ రేషియో అయితే 0.71% అయితే ఉంది. నేను చెప్పిన అన్నింటిలో కన్నా దీనికే కొంచెం ఎక్స్పెన్సివ్ రేషియో అయితే ఉంది. కాకపోతే ప్రీవియస్గా మంచి రిటర్న్స్ అయితే ఇచ్చింది. ఇది ఒకటైతే మీరు గమనించవచ్చు. ఎగ్జిట్ లోడ్ అయితే 1 ఇయర్ వరకు అయితే ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఫండ్ మేనేజర్ ఎవరు వాళ్ళని ఇక్కడ మీరు చూసుకోవచ్చు. వాళ్ళ ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ కూడా ఇక్కడ మీరు గమనించవచ్చు అండి. ఎక్కడెక్కడ వర్క్ అనేది చేశారు మిగతాన్ని కూడా చూసుకోవచ్చు.